మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఊసలు లెక్క పెట్టడం తథ్యమని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జోస్యం చెప్పారు. ఆయన పొదలకూరు మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్టీ కాలనీలో పదహారు కుటుంబాలు ఆయన సమక్షంలో టీడీపీలో చేరాయి. ఆయన మాట్లాడుతూ అనేక పనులు పెండింగ్ పెట్టాడని, అనేక విధాల అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడని, భూమి దోపిడీకి పాల్పడుతున్నాడు కాకాని అని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు హాజరయ్యారు.
పెద్ద పెంచలయ్య, తర్వాత చాట్ల వెంకటరమణయ్య.
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వారిని మన కుటుంబ సభ్యులుగా ఆహ్వానిస్తూ వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
ఒక ఇద్దరు దొంగలు, చదువు రాని వాళ్ళు, రోడ్డు మీద పడుకునేవాళ్ళు, జైలుకి పోయేవాళ్ళు, ఆ ఇనుము అది ఉల్ల తుప్పు పట్టిన ఇనుము దొంగతనం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ కోర్టులోకి ఇనుము ఇనుము దొంగతనం చేసేదాన్ని కోర్టులోకి పోయినారు. ఇందులోపల కుక్క బౌబౌ అన్నది, ఇది నేను చెప్పింది కాదు, ఎస్పీ విజయరావు చెప్పింది. ఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పు వాళ్ళది కాదు కుక్కది అని చెప్పాడు. కుక్క బౌబౌ అన్నది, వాళ్ళు పరిగెత్తారు లోపలికి. మళ్ళీ ఒక బిల్డింగ్ తిరిగి పోగానే మళ్ళీ బౌబౌ అన్నది, ఆ బిల్డింగ్లో కాకాని ఫైల్ ఉందంట. మళ్ళీ లోపలికి పోయినారు, మళ్ళీ అన్న దరిసింది, మురిగింది, మిద్ది మీదకి పోయారు. అక్కడ పదకొండు అల్మరాలు ఉన్నాయి.
ఏ అల్మరాలో ఫైల్ ఉందో అక్కడ పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైకి దూకింది. ఇంకా వాళ్ళు భయపడిపోయి అల్మరా ఓపెన్ చేశారు. దాంట్లో కాకాని ఫైల్ దొరికింది, అది బయటికి తెచ్చేసేసినారు. అంటే పదిహేడు కోట్లు, పదిహేను వేల ఫైల్స్, ఆ అల్మరాలో, ఆ రూమ్లో పదకొండు అల్మరాలు, కాకాని అల్మరాలని పగలగొట్టించింది ఆ కుక్క. కుక్క ఎంత గ్రేట్ కదా. సిబిఐ కూడా అదే చెప్పింది. అంటే లాటరీ పదిహేను వేల ఫైల్స్ లోపల పదిహేను చీటీలు వేసి దాంట్లో ఒక చీటీ కాకాని వేస్తే చీటీ ఎత్తమంటే ఆ కాకాని చీటీ రావటం అంటే కేరళలో లాటరీ దొరికినట్టే కదా, లాటరీ కొట్టినట్టే కాకాని. దానికి ఆయన ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసిందంట. అసలు ఇటువంటి విద్యలు పొదలకూరులో ఎక్కడ బస్ స్టాండ్లో నేర్చుకున్నాడా, ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి చాలా కథలు చెప్తారు ఆయన గురించి. అటువంటి ఆయన అసలు కేసు పోలేదయ్యా, నేను పెట్టా ఆ కేసులో నువ్వు తప్పించుకోలేవు, ఏడు సంవత్సరాల పైన శిక్ష స్పెషల్ కోర్టులో పడి తీరుతుంది, నువ్వు జైలుకి పోతావు. ఇంకో కేసు కల్తీ మద్యం. పట్నం అంటే ఒక చరిత్ర. ఇప్పుడు మళ్ళీ మన కాకాని కూడా చరిత్ర తిరగరాశాడు. అప్పుడు ఇప్పుడు పురాతన దేవాలయాలు, ఎన్ని దేవాలయాలే ప్రభగిరిపట్నం అంటే నూట ఒక్క దేవాలయాలు, ఆ కొండలు. ఇప్పుడు ఈయన గెలవంగానే ఇప్పుడు చూడు ఎండ నుంచి చూస్తే బాగుంది నున్నంగా. అంతకుముందు రాళ్ళు రప్పులు ఉన్నాయి, ఇప్పుడంతా కొండని పిండి చేసాడు, పిండి కనిపిస్తుంది. అది చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఉందా? అది జస్ట్ రెండు మాటలు అతను ఒప్పుకునే పరిస్థితి లేదు, వీళ్ళంతా చేశారని ఉంది. ప్రభగిరిపట్నం తాగునీటి పథకం ముప్పై ఒక్క లక్షలు, పంచాయతీ భవనం ఇరవై ఐదు లక్షలు, శ్మశానంలో వసతులకి పది లక్షలు, బోర్వెల్ నలభై వేలు, సిమెంట్ రోడ్లు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు, నీరు చెట్టు కింద రైతుల కాలువలు అన్ని మరమ్మతులకి అరవై మూడు లక్షలు, సిజిఎఫ్ఎస్ ల్యాండ్. అమ్మా మాట్లాడబాకండి దయచేసి. నూట పద్నాలుగు మందికి రెండు వందల తొంభై ఐదు ఎకరాలు డీకేటీ కింద సిజిఎఫ్ఎస్ ల్యాండ్ పట్టాలు ఇచ్చాం. అన్ని గ్రామ సభలు పెట్టి ఇచ్చాం. రైతుల రుణమాఫీ నూట ఎనభై ఎనిమిది మంది రైతులకి ఎనభై రెండు లక్షల పంతొమ్మిది వేలు. రైతు రథాలు మూడు ఇచ్చాం. యాంత్రీకరణ ద్వారా పదకొండు మంది రైతులకి మూడు లక్షల ముప్పై ఒక్క వేలు. పసుపు కుంకుమ ద్వారా ఆడపడుచులకి ఫస్ట్ పదివేలు, సెకండ్ పదివేలు, ఇరవై వేలు ఇచ్చాం. బీసీ కార్పొరేషన్ ద్వారా ఇరవై మందికి
కొండలకు సంబంధించి ఆ కొండలని కొంతమంది మైనింగ్ లీజుకి ప్రతిపాదించడం జరిగింది.
మైనింగ్ లీజుకి ప్రతిపాదించిన తర్వాత గ్రామానికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు గ్రామస్తులతో సంబంధం లేకుండా, గ్రామస్తుల గురించి విచారణ జరపకుండా పూర్తి స్థాయిలో ఏంటన్నా పెట్టు పూర్తి స్థాయిలో గ్రామస్తులకు సంబంధించినటువంటి అవసరాలను గుర్తించకుండా ఈరోజు వాటికి సంబంధించి తీర్మానాలు ఇచ్చి ప్రభుత్వానికి పంపించి ఈరోజు మేము మైనింగ్ చేస్తాము అని చెప్పి చెప్పని దీనికి మైనింగ్ చేయడానికి సిద్ధపడడం జరిగింది. అయితే గ్రామస్తులందరికీ తెలియజేసేది, వీళ్ళు ఎంతమంది వచ్చినా, రెవెన్యూ అధికారులు వచ్చినా, పోలీసు వచ్చినా, మిలిటరీని దించినా, నేను ఈ గ్రామానికి సంబంధించి ఈ కొండలకు సంబంధించి ఒక్క బండ కూడా ఎత్తుకొని పడకుండా నిలిపేటువంటి బాధ్యత నాది.
చప్పట్లు కొట్టండి, ఎంత మాట చెప్పాడు, గ్రేట్ లీడరు. ఇంకా అక్కడ ఏదో ఇంకో దగ్గర చెప్పాడు, ఈ రాయిలు వేస్తే నా శవం లేస్తున్నాడు. అది అది కూడా చూడాలి ఇప్పుడు. అటువంటి గొప్ప నాయకుడు వచ్చాడు. ఇప్పుడు ఆడ కృష్ణప్ప ఇక్కడ కొండలు లేపేస్తున్నాడు, ఆడ కృష్ణపట్నం పోర్టు లేపేశాడు. ఆ కంటైనర్ పోర్టు మీకు ఊరికే రెండు మాటల్లో చెప్తా, మనందరికి సంబంధించింది. ఈరోజు ఆ పోర్టు ఉండేందువల్ల ఒక పత్తి, ఒక మిరప, ఒక పొగాకు, ఒక బియ్యం, రొయ్యలు, చేపలు, రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమకి అది ఒక హబ్. అది ఎక్స్పోర్ట్కి, రైతులకి ఎగుమతులకి, పరిశ్రమలకి దిగుమతులకి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నేను ఎమ్మెల్యేగా ఆడ ఫౌండేషన్ జరిగింది. తర్వాత నాట్కో నుంచి సివి రావు గారు నవయుగ తీసుకున్న తర్వాత భారీగా జరిగిపోయింది. రెండు వేల పంతొమ్మిదికి సంవత్సరానికి ఆరు లక్షల కంటైనర్లు ఎక్స్పోర్ట్ అయినాయి. ఆరు లక్షల కంటైనర్లు పంతొమ్మిదికి. జగనన్న వచ్చాడు, అది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఇదిగోనయ్యా జనవరి ముప్పై ఒకటికి మూసేస్తున్నట్టు కంపెనీ నుంచి పోయిన ఈమెయిల్స్ ఆధారంగా చూపిస్తున్నాను చూసుకోండి అని చెప్పి చెప్పా. బయట పెట్టా. పాపం అప్పుడు నిద్రలేసుకున్నాడంట, తోడేళ్ళు నిద్రపోతున్నాయంట. అప్పుడు నిద్రలేసి ఇప్పుడు దాకా నువ్వేం చేస్తున్నావు, నువ్వు లెటర్ పెట్టావా, ఇప్పుడు మాట్లాడుతా, నువ్వు మంత్రి, నీ నియోజకవర్గంలో ఓడరేవు వెళ్ళిపోతుంటే బయట పెట్టింది నేను. ఒక ఎలక్ట్రానిక్ మీడియా, ఒక ప్రింట్ మీడియా, ఒక సోషల్ మీడియా, ఒక తెలుగు పత్రికలు, ఒక ఇంగ్లీష్ పత్రికలు, ఒక రాజకీయ నాయకుడు, కార్మిక సంఘాలు బయట పెట్టలే, నేను బయట పెట్టా. పెడితే సిగ్గుతో తలదించుకోవాలి నువ్వు. ఏంటంటే మాట్లాడతాడు బ్లాక్మెయిలింగ్ అంటే, పిచ్చా చేదస్తమా అంట. నీకు ఏమాత్రం నీ మానవత్వం ఉంటే పదివేలు పన్నెండు వేల మంది ఉద్యోగులు కడుపు కొట్టి నిరుద్యోగుల కింద మారిపోయినారు. దాని కింద బతికే ఉద్యోగులు వాళ్ళందరూ కలిసి మొన్న అందరు కలిసి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆరు పార్టీలు పోయినా. నిన్న నేను అన్ని పార్టీలు పిలిచా, కోర్టుకు వెళ్ళాం. ఆరు పా Telugu Desam, C P M, C P I, B J P, Congress, Janasena. B J P వస్తే కాంగ్రెస్ రాదు, సిపిఎం వస్తే బీజేపీ రాదు. ఆరు పార్టీలు తీసుకోపోయినా. పోతే దానికి ఏందేందో మాట్లాడతాడు, దానికి ఏందో మాట్లాడు. ఆయన జీజేరావు గారు లోపల పోయి కూర్చున్న తర్వాత ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన సీఈఓ, అదానీ కంపెనీకి సీఈఓ, రెండు మూడు పోర్ట్లకి ఆయన సీఈఓ అంట. అవును, అక్కడ కూర్చున్నాడు. ఈ ఆరు పార్టీలో మాట్లాడాము. తర్వాత ఆయన మొదలుపెట్టాడు. మొదలుపెట్టి, సార్ వ్యాపారాలు తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి, మేము మూసేయలేదు, కానీ మీరు మీ వల్ల తల్లికి తల్లికి నష్టం చేయకూడదు సార్. అంటే నాకు అర్థం కాలే ఏం చెప్తున్నాడని వింటా ఉండ. మూడు వెజల్స్ వచ్చినాయి సార్, అంటే మూడు షిప్లు వచ్చినాయి, ఇక్కడ ప్రతిపక్షాలు ధర్నాలు చేస్తున్నాయని చెప్పి పక్కకి వెళ్ళిపోయినాయి అన్నాడు. ఏం జిజరావు, ఏం చెప్తున్నావు నువ్వు? మేమన్నా చెవిలో పూలు పెట్టుకున్నామా? జనవరి ఇరవయో తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. అప్పటికే మైనస్ పొదలకూరు మండలం పద్నాలుగు మైనస్ పంతొమ్మిది మైనస్. ఆయన రెడ్డి గారికి, ఆయన ఇక్కడ వాళ్ళ ఆయన సమితి ప్రెసిడెంట్, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్, ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే, మంత్రి. ఆయన చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి పొదలకూరు మండలం. ఇప్పుడే చెప్పాడు అక్కడ బిరదవల్లో బాబుకు షూరిటీ లేదు, సోమిరెడ్డికి గ్యారంటీ లేదని చెప్పాడు. ఇప్పుడే సోషల్ మీడియాలో చూశా. కాకానికి మాత్రం గ్యారంటీ ఉంది. నాలుగైదు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, నేను పెట్టిన కేసులో మాత్రం లోపల ఊచలు లెక్క పెట్టడం మాత్రం గ్యారంటీ. మొన్న మొన్న ఆ కోర్టులో ఫైల్ వేసింది, అది కుక్క ఏం చెప్పిందో ఎస్పీ అదే చెప్పాడు, ఇప్పుడు సిబిఐ అదే చెప్పింది. పదిహేను పదిహేడు కోట్లు, పదిహేడు బిల్డింగ్స్, ఈయన మంత్రి అయ్యాడు. టపాసులు ఇప్పుడు కలుస్తారంటే వాళ్ళందరూ పేదోళ్ళు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఇళ్ళు ఆపిన పరిస్థితి. అక్కడ వీరంపల్లి కొన్ని ఊళ్ళకి పోయినారంటే పది ఏళ్ళు పదిహేను ఏళ్ల క్రితం రెడ్డిగారులు కట్టుకున్న ఇల్లు వాళ్ళ సొంత ఇల్లు, ఈరోజు గుణాదులు తీసినట్టు, రేపు బేస్మెంట్ అయిపోయినట్టు, ఎల్లుండి లింటర్ లెవెల్ పోయినట్టు, మొన్నాడు స్లాబ్ పోసేసినట్టు.
మరి తమాషా కాదు కదా, భారతీ సిమెంట్ కదా, సిమెంట్ వాడితే పైకి లేచిపోద్ది అట్నే నాలుగు రోజుల్లో. స్లాబ్ పోసేసి పదిహేను రోజుల్లో ఇల్లు పూర్తి అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. అటువంటి కార్యక్రమాలు ఆయన ఆయన ఒక్కడికే తెలుసు. సరే, ఇంకా ఇవన్నీ నిరుద్యోగ భృతి ఇరవై ఆరు మందికి నెలకి నెలకు రెండు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చాం. ఇవన్నీ చేసాం. మనం ఓడిపి.